మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
MIM కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద పోలీస్ కంప్లైంట్ చేశారు. ఆయన మా పాత బస్తీలోని ఓ వర్గం ప్రజల మనోభావాన్ని కించపరుస్తూ మాట్లాడారని చెప్పేసి ఆ కంప్లైంట్లో ఆ యువకులు చెప్పడం జరిగింది. నిజానికి ఆ యువకులు ఎవరు అంటే MIM పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలుగా తెలుస్తోంది. అంటే MIM నాయకుల సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఆ యువకులు ఆ కంప్లైంట్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. వాస్తవం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటే ఒక సిద్ధాంతాన్ని పెట్టుకుని, ఆ విధానాన్ని పెట్టుకుని ముందుకెళ్తూ ఉన్నారు. రాజకీయాల్లో హిందుత్వ భావాజాలాన్ని తీసుకెళ్ళాలి, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ముందుకెళ్ళాలి, దేశవ్యాప్తంగా కూడా సనాతన ధర్మ బోర్డు ఏర్పడాలని చెప్పేసి కూడా ఆయన ఫైటింగ్ చేస్తూ ఉన్నారు. దేవాలయాల సంరక్షణ, దేవ అంటే ప్రత్యేకించి ఆయన ఈ పాత బస్తీ మీద ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని కూడా మీకు క్లియర్గా చెప్తాను. పాత బస్తీలో ఒక హిందూ టెంపుల్ మీద దాడి జరిగింది, సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్ మీద దాడి జరిగింది, అంబర్పేటలో దేవాలయం మీద దాడి జరగాలని చెప్పేసి ప్రయత్నం కూడా జరిగింది. వీటి మీద వరుసగా స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కావాలని కొంతమంది చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఆయన తిప్పికొట్టే ప్రయత్నంలో కామెంట్ చేసిన మాట చేసినట్టున్నారు. అయితే దీని మీదే MIMకి సంబంధించినటువంటి నాయకులు కంప్లైంట్ చేశారు పవన్ కళ్యాణ్ మీద. అయితే ఇక్కడ ఒక కీలక అంశం మాట్లాడుకోవాలి. MIM అనేటువంటిది వాళ్ళ వాళ్ళుగా మేము ఒక మతానికి సంబంధించిన రాజకీయ పార్టీ, ఒక వర్గానికి సంబంధించిన రాజకీయ పార్టీ అని చెప్పుకొని రాజకీయం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ వాళ్ళు టార్గెట్ చేయడానికి కారణం ఏంది అంటే హైదరాబాద్లో కూడా జనసేన పెరుగుతుంది, రాబోయేటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో జనసేన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. రెండోది, హిందూ భావాజాలాన్ని ఎవరు మాట్లాడినా సరే, ఎవరు నెత్తిమెత్తికి పెట్టుకున్నా సరే వాళ్ళని టార్గెట్ చేయడం MIM తన పనిగా పెట్టుకుంటూ ఉంటుంది. ఇలా హిందూ భావాజాలాన్ని నెత్తి మీద పెట్టుకొని దానికోసం, దాని రక్షణ కోసం తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఇలా పెట్టుకుంది. ఇంకోటి కూడా నడుస్తుంది టాకు, ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి రాజా సింగ్ జనసేనలో చేరతాడనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే బీజేపీలో ఆయన కొంత అసంతృప్తిగా ఉన్నాడు, బీజేపీ నాయకత్వం మీద అలా కొంత అసంతృప్తిగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో బీజేపీ పెట్టినటువంటి మూసీ నిర్వాసితుల కోసం రాత్రి నిద్ర పెట్టిన ప్రోగ్రాంలు కూడా ఎక్కడా కనిపించినట్టు లేదు. ఇంత అంతకుముందు బీజేపీ పెట్టిన రకరకాల కార్యక్రమాలు కూడా ఆయన యాక్టివ్గా పాల్గొట్టలేదు, ఆయన సపరేట్గా ఉంటున్నారు. ఆయన గోషామహల్ ఎమ్మెల్యే, ఆయన జనసేనలోకి పోతే జనసేన ఈ పాత బస్తీలో, రెండోది హైదరాబాదులో జనసేన ప్రభావం కూడా పెరిగే అవకాశం ఉంది అనేటువంటిది. రెండోది రాజాసింగ్ సరే మిత్రపక్షంలోనే, బీజేపీ మిత్రపక్షంలోనే ఉన్నాడు కాబట్టి చేరినా చేరకపోయినా అసలు ఆ విషయం కూడా పక్కన పెట్టేస్తే B J P, T D P, Janasena, T D P, B J P, Janasena ఈ మూడు కలిసి రాబోయే కాలంలో జీహెచ్ఎంసీ ఎన్నికలకి ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో వీళ్ళని చూపించి, ఈ కూటమిని చూపించి, ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు వాళ్ళ భావాజాలాన్ని చూపించి మళ్ళా ముస్లిం ఓటుని తన వైపు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో రాబట్టుకోవాలనేటువంటి ఒక టార్గెట్ని MIM పెట్టుకుంది. దానికోసమే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసింది అనేటువంటిది నడుస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొద్దిగా పాత బస్తీలో MIM హోల్డింగ్ పోతూ ఉంది. మొన్న మాధవీలత బీజేపీ తరఫున పోటీ చేసిన వ్యక్తి ఆమె మంచి ఫైట్ ఇచ్చారు. ఇంతకుముందు MIMకి పోటీ లేదు పాత బస్తీలో, కానీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో మాధవీలత బీజేపీ తరఫున ఎంపీగా పోటీ చేసి కొంత పోటీ ఇచ్చారు. సో ఈ పోటీని నిజానికి ఏంటంటే ఎంఐఎం ఏంటంటే రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో పొత్తులో ఉంటుంది, వాళ్ళతో కలిసి ఉంటుంది. ఆ పాత బస్తీ అభివృద్ధి చెందకుండా ఎంఐఎంఏ అడ్డుపడుతుందన్న భావన కూడా పాత బస్తీలో ఉంది. సో ఇప్పుడు పాత బస్తీ అభివృద్ధి నినాదాన్ని కనుక కూటమి పార్టీలు ఎత్తుకుంటే అది ఎంఐఎంకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పటికే Revanth reddy మెట్రో తీసుకురావడానికి కూడా ఎంఐఎం వ్యతిరేకిస్తుంది. కానీ Revanth reddy నేను పాత బస్తీకి మెట్రో తీసుకొచ్చే తీసుకొచ్చేది అంటాడు. నిజానికి ఎంఐఎం గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీతోనూ ఇప్పుడున్న అధికార పార్టీ కాంగ్రెస్తోనూ మైత్రిగా ఉంది, ఉంటుంది. ఫస్ట్ టైం మొన్న చూశారు మీరు, ఎంఐఎం నాయకులు కేటీఆర్ని ఏదో వ్యాఖ్యలు చేయటం, మీ భాగవతం మొత్తం మాకు తెలుసు, మీ జాతకం మొత్తం మాకు తెలుసు. మరి పది సంవత్సరాల కాలంలో అదే బీఆర్ఎస్ పార్టీతో అంటకాగింది ఇదే ఎంఐఎం. మీకు ఒక చిన్న విచిత్రకరమైన పరిణామం చెప్తాను. ఎంఐఎం అసలు దేశంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి బీజేపీతో మిత్రంగా ఉంటుంది, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్తో మిత్రంగా ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ తన అధికారంలోకి వచ్చి వాళ్ళతో కూడా మిత్రంగా ఉంటుంది. అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో మిత్రపక్షంగా ఉంటుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈ దేశంలో ఏ ఎంపీ కన్నా అపాయింట్మెంట్ దొరికిందో లేదో అమిత్ షా గారిది, కానీ ఈజీగా అపాయింట్మెంట్ దొరికేటువంటి వ్యక్తి ఓవైసీ అంట. బీజేపీ నాయకులు ఓపెన్గా చెప్తూ ఉంటారు. అంతేందుకు ఇప్పుడు మన రాజాసింగ్ గురించి మాట్లాడుకున్నాం. రాజాసింగ్ మీద ఎంఐఎం పోటీకి నిలబెట్టదు, మొన్న నిలబెట్టలేదు. ఏంటి ఈ రాజకీయ రాజకీయాలు? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతోటి ఉంటుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మైనార్టీలు ఎక్కడుంటే అక్కడ పోటీ చేస్తానని ఎంఐఎం చెప్తూ ఉంటుంది. మరి తెలంగాణలో అన్ని చోట్ల పోటీ చేయదు, దేశంలో ఎక్కడ మైనార్టీలు ఉన్నా పోటీ చేస్తుందట. కానీ తెలంగాణ అంటే ఎంఐఎం పుట్టింది ఇక్కడ ఈ గడ్డ మీద, ఎంఐఎం రాజకీయం చేస్తుంది ఇక్కడ, ఎంఐఎం నాయకులు ఇక్కడ వాళ్ళు. కానీ ఇక్కడ ఈ సొంత రాష్ట్రంలో ఒక హైదరాబాద్ పాత బస్తీ ఆ ఏడు పది నియోజకవర్గాలు తప్ప వాళ్ళు బయటికి పోయి పోటీ చేయరు. వాళ్ళు పోటీ చేసేటువంటి ఆ గిరిలోనే వాళ్ళు ఏడు తొమ్మిది నియోజకవర్గాల్లోనే వాళ్ళు ఉంటారు. అదేంది మరి చాలా చోట్ల నిజామాబాద్లో ముస్లిమ్స్ ఉన్నారు, కరీంనగర్లో ఉన్నారు, ఖమ్మంలో ఉన్నారు, మరి అక్కడ ఎందుకు ఎంఐఎం పోటీ చేయదు అంటే అక్కడ ఓట్లు ఏదో అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ అయితే బీఆర్ఎస్కి, కాంగ్రెస్ అయితే కాంగ్రెస్కి వాళ్ళకి అంటగట్టేసి వీళ్ళ పని వీళ్ళు నడుపుకుంటూ ఉంటారనే అనుమానం కూడా చాలా ప్రజల్లో ఉంది. నిజానికి ముస్లిమ్స్ అంటే కమిట్మెంట్ ఉంటే, మైనార్టీలు అంటే కమిట్మెంట్ ఉంటే, వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ లక్ష్యాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం ఎంఐఎం కట్టుబడి ఉంటే, ఎంఐఎం నిజంగా బీజేపీని వ్యతిరేకించేది ఈ పార్టీ అయి ఉంటే తెలంగాణ వ్యాప్తంగా ఆ వైఖరి తీసుకుని పోటీ చేయాలి కదా, గోషామహల్లో కూడా పోటీ చేయాలి కదా. ఇది అనేక రకాల ప్రశ్నలు ఎంఐఎం మీద వస్తూ ఉంటాయి. సో ఎంఐఎం అనేది ఒక లాలూచి పార్టీ. ఇప్పుడు ఈ చాలామంది అనేది ఏంటంటే ఈ మెట్రో కూడా, Revanth reddy మెట్రో కూడా ఎంఐఎం ఒప్పుకోలేదు, కానీ కానీ ఒక కండిషన్ కాడ ఒప్పుకుంది అనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు ఎంఐఎం ఓవైసీ బ్రదర్స్కి కాలేజ్ ఉంది, ఆ కాలేజీ చెరువులో కట్టారు, ఫాతిమా కాలేజు. ఆ కాలేజీ కూల్చివేయాలి, ఆ కాలేజీ కూల్చివేయకుండా కాపాడుకోవాలి అంటే ఏదో దాన్ని ప్రభుత్వం చెప్పిన దానికి మీరు ఓకే కట్టేసుకోండి అని చెప్పేసి అంటే ఇప్పుడు మెట్రో కట్టుతానని Revanth reddy అంటున్నాడు పాత బస్తీకి, ఎందుకంటే తన మార్కు హైదరాబాద్లో ఉండాలని Revanth reddy తాపత్రయం. సో Revanth reddy తాపత్రయానికి అడ్డుపడకుండా ఉంటే, మూసీ నది నిర్వాసితుల సమస్యకు అడ్డుపడకుండా ఉంటే, నిర్వాసిత సమస్య కావచ్చు, దీనికి మన మెట్రో ప్రాజెక్టు కావచ్చు అడ్డుపడకుండా ఉంటే ఏంది నా కాలేజీని కూల్చడు, ఇది MIM నాయకుల ఆలోచన అనేటువంటిది. ఇట లాలూచి రాజకీయాలు, ఎవరితో వాళ్ళతో లాలూచి రాజకీయాలు నడుపుతూ ఉంటుంది MIM. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనేవాడు లాలూచికి లొంగే వ్యక్తి కాదు, వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి కాదు. సో కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని టార్గెట్గా పెట్టుకున్నారు. అందులోనూ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని, హిందుత్వ భావజాలాన్ని నెత్తి మీద పెట్టుకొని దేశవ్యాప్తంగా ఆ భావజాలాన్ని బలంగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో కూడా పవన్ కళ్యాణ్ చాలా అగ్రెసివ్గా పాల్గొంటూ ఉన్నాడు. తర్వాత రాబోయేటువంటి తెలంగాణ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా యాక్టివ్ రోల్ పోషిస్తాడు. ఎక్కడో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలోని యాక్టివ్ రోల్ పోషించినోడు హైదరాబాద్లో పోషించడా? రెండోది, గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో సరే రిజల్ట్ నెగిటివ్గా రావచ్చు కాక, కానీ జనసేన పోటీ చేసింది బీజేపీతో పొత్తుతో భాగంగా. ఇప్పుడు కూటమి పార్టీలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నాయి కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి హైదరాబాద్లో పోటీ చేస్తే అది ఖచ్చితంగా జనసేనకు ఒక అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, కూటమి పార్టీలకు అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది గమనించిన MIM మెయిన్గా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసినట్టు కనపడుతుంది. పవన్ కళ్యాణ్ మీద కంప్లైంట్ చేశారు MIM సంబంధించినటువంటి కార్యకర్తలు, కొంతమంది యువకులు. మరి ఆ కంప్లైంట్ అయితే తీసుకున్నారు కానీ ఇంతవరకు ఎఫ్ఐఆర్ అనేటటువంటి సమాచారం రావట్లేదు. మరి కేసు నమోదు చేస్తారా లేదా అనేటువంటి తెలియాల్సి ఉంది. కానీ ఏది ఏమైనా సరే ఆ కేసుతో పోయేదేమి ఉండదు. కానీ జనరల్గా పవన్ కళ్యాణ్ని MIM టార్గెట్ చేయబోతుంది. రాబోయే కాలంలో కూడా పవన్ కళ్యాణ్ మీద కామెంట్ చేసే అవకాశం MIM నాయకుల నుంచి కనపడుతుంది అనేటువంటిది అతను మనకు క్లియర్గా కనపడుతుంది. కానీ అందరితో రాలోచి నడి రాజకీయాలు నడిపించేటువంటి MIMని రాబోయే కాలంలో పాత బస్తీ ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు వాళ్ళకి పాత బస్తీలో గత ఐదు సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్తో ఫ్రెండ్షిప్లో ఉండి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి మైనార్టీలకి MIM చేసింది ఏంటి అది చెప్పుకొని ఎన్నికలకు వెళ్ళే దమ్ము ధైర్యం MIMకుందా? లేదు, ఖచ్చితంగా లేదు. ఎలా నేను అనుకోవడం పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయటం కూడా అది బీజేపీకి అడ్వాంటేజ్గా మారకుండా ఉండేదానికోసం Revanth reddy చెప్పినటువంటి దానిలో భాగమేమో అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతో కొంత ఫ్రెండ్లీగా ఇప్పుడు ఉన్నారు, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి. సో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయటం ద్వారా ఒకటి మైనార్టీలను మళ్ళా వాళ్ళ వెనకాల పెట్టుకున్నట్టు ఉంటుంది, గవర్నమెంట్తో కూడా కాంగ్రెస్ పార్టీతో కూడా మంచి నడుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో కాంగ్రెస్ వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ మీద ఇలాంటి లేపాలని చెప్పేసి ఏమైనా కంప్లైంట్ చేయించారని కూడా రాబోయే కాలంలో చూడాల్సి ఉంది. ఒకవేళ Revanth reddy గారి డైరెక్షన్లోనే పవన్ కళ్యాణ్ మీద గారు పవన్ కళ్యాణ్ గారి మీద కంప్లైంట్ చేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు Revanth reddy గారి గవర్నమెంట్ని కూడా తిట్టారు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో, కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టారు, ఈ ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఈ పదకొండు నెలల కాలంలో అనేక హామీలను గాలికి వదిలేశారనేటువంటి విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎత్తి చూపించారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అలా Revanth reddy గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి క్రమంలో Revanth reddy గారి డైరెక్షన్లోనే MIM నాయకుల డైరెక్షన్లో MIMకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు పవన్ కళ్యాణ్ మీద కంప్లైంట్ చేశారనేటువంటిది కూడా రాబోయే కాలంలో తేలాల్సినటువంటి అంశం. కానీ ఏదేమైనా అన్ని విషయాల్ని ప్రజలు గమనిస్తున్నారు, ఎవరేంటన్నది ప్రజలు అర్థం చేసుకోగలరు. ఒకరోజు కాకపోతే ఒక రోజు అర్థమవుతుంది ఖచ్చితంగా.